స్మార్ట్ కార్డులు అనేటివి చాలా మంచి పరిణామము. ఇంతవరకు ఏ ప్రభుత్వం వచ్చినా కానీ ఆ ప్రభుత్వ అధికారివి ఫోటోలు వేసుకునేవారు. ఏ నాయకుడైనా కానీ అతనిని ఎన్టీఆర్ లాస్ట్ 2014లో కానీ మా ప్రభుత్వం కానీ ఎన్టీఆర్ది, చంద్రబాబు నాయుడు గారిది చేసినది. మళ్ళా 2019లో రాజశేఖర్ గారిది, జగన్ గారిది చేశారు. ఇవన్నీ పోవాలనే ఉద్దేశంతోనే, అంటే ఇది ఎక్కువ బడ్జెట్ అవుతున్నది అనే ఉద్దేశంతో ఈసారి 2024 గవర్నమెంట్ మా ఎన్డీఏ గవర్నమెంట్లో, కూటమి గవర్నమెంట్లో ఎవరి ఫోటో కానీ ఏ రాజకీయ నాయకుడి ఫోటో అనేది కానీ లేకోకుండా స్మార్ట్ కార్డు ఈ విధంగా వేయడం జరిగినది. ఈ విధంగా ఇవ్వడం జరిగింది. దీంట్లో ఎటువంటి రాజకీయ నాయకుడిది ఉండదు. వచ్చే గవర్నమెంట్లో కానీ మనకి అసలు బడ్జెట్ కేటాయించాలి, రేషన్ కార్డులకి బడ్జెట్ కేటాయించాలి అనే అవసరమే లేదనమాట. అందుకని ఈ ఆలోచనతో నాదెండ్ల మనోహర్ గారు, చంద్రబాబు నాయుడు గారు, PAWAN KALYAN గారు ఆలోచించి ఈ విధంగా చేయడం జరిగింది. మిస్సింగ్ చేసే ఎటువంటి ప్రాధాన్యం లేదు. ఎందుకంటే దీంట్లో ప్రతి ఒక్కటి ఆ నంబర్స్ ఉన్నాయన్నమాట. ఓల్డ్ రేషన్ కార్డ్ నంబర్స్ ఉన్నాయి, వాళ్ళ ఆధార్ నంబర్స్, మొత్తం వాళ్ళ ఫ్యామిలీ డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. ఎటువంటి మిస్యూజ్ చేసేకి అవకాశమే లేదు దీంట్లో. కార్డ్స్ ఏ రేషన్ కార్డుకి ఏదైతే రేషన్ కార్డు ఫస్ట్ ఉన్నదో వాళ్ళకి ఆ స్టోర్స్కి వెళ్ళిపోయినాయి. వాళ్ళు ఈ గతంలో ఏమైనాదంటే కన్నా పోర్టబిలిటీ అనేది ఒకటి వచ్చింది. పోర్టబిలిటీ అంటే కన్నా మీకు దగ్గరలో ఎక్కడ ఉంటే కన్నా అక్కడ రేషన్ తీసుకునే అవకాశం ఉన్నది. దాన్ని బట్టి ప్రజలు కొద్దిగా ఇబ్బంది పడుతున్నారు. మేము రేషన్ ఇక్కడే తీసుకుంటున్నాం అనే ఉద్దేశంతో ఇక్కడే వస్తున్నారు. కానీ వీళ్ళది ఎక్కడైతే మ్యాపింగ్ ఉంటుందో, రేషన్ కార్డు మ్యాపింగ్ ఉంటుందో అక్కడికి వెళ్ళి చేరింటాయి అనమాట ఈ రేషన్ కార్డ్స్ అనేది. దానివల్ల కొద్దిగా ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. కానీ ప్రజలకైతే ఎటువంటి ఇబ్బంది లేదు. ఒకటో తేదీకి అందరికీ ఎటువంటి పరిస్థితుల్లో వాళ్ళ ఇంటికి చేరజేస్తున్నాం. 100% తీసుకుంటాం, దానికి ఏం లేదు. ఆధార్ బేస్ పైన రేషన్ కార్డు అయితే సప్లై చేస్తాం. దానికి ఎటువంటి ఇది నిరంతర ప్రక్రియ. నిరంతర ప్రక్రియ అంటే కన్నా 15 డేస్ కంతా అయిపోతుంది. 100% 15 డేస్. ఒక్కొక్క స్టోర్కి 400 to 600, అంతకుమించి ఏమీ లేవు కాబట్టి కంపల్సరీ 100% అయిపోతాయి. దీంట్లో ఏమీ లేదు. 15 రోజుల్లోనే 100% డిస్ట్రిబ్యూషన్ జరిగిపోతుంది.